నమస్తే అండి. పంచపక్ష పరమాన్నాలున్న వేడి వేడి అన్నంలో ఒక్క స్పూన్ కారపొడి వేసుకొని కాస్త నెయ్యి వేసుకొని తింటే నోటికి హాయిగా ఉంటుంది కదా. అవిసె గింజలు, జీడిపప్పు, కరివేపాకు, అబ్బో ఒక్కటి కాదు హెల్దీ కారపొడి అండి. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూసేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి మంచి మంచి రుచుల కోసం. మీకు పచ్చళ్ళు కానీ ఇలాంటి కారపొడులు కానీ డైరెక్ట్గా వాటి యొక్క ఫ్లేవర్స్ కానీ రుచి కానీ డైరెక్ట్గా ఎంజాయ్ చేయటం ఇష్టమా, ఈ విధంగా నెయ్యి యాడ్ చేసుకొని తినటం ఇష్టమా? వీడియో చూస్తూ కామెంట్ చేయండి, దాని గురించి మరోసారి మాట్లాడుకుందాం. సో ఈ విధంగా కడాయిని తీసుకొని జస్ట్ 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసి దీనిలో ముందుగా వేరుశనగ పప్పుని యాడ్ చేసుకోండి.
సో
వాటిని పూర్తిగా వేగనీయకుండా 1 or 2 seconds పాటు వేయించి దానిలో పచ్చిశనగపప్పును కూడా తీసుకొని అవి కూడా మాడిపోకుండా పూర్తిగా వేగనివ్వకుండా 1 or 2 seconds పాటు వేయించుకోండి. ఆ విధంగానే మినపప్పుని ధనియాలను కూడా తీసుకొని వేయించుకోండి. సో మినపప్పు ఏదైనా తీసుకోవచ్చు, కాస్త పొట్టుపప్పు కాస్త హెల్త్కి మంచిది కాబట్టి నేను అదే యూజ్ చేస్తుంటాను. కుకింగ్లో అస్సలు నాలెడ్జ్ లేని వాళ్ళు మాత్రం దేనికి దానికి సపరేట్గా వేయించుకుంటూ ప్లేట్లో యాడ్ చేసుకుంటూ చేసుకోండి ఇదే ప్రాసెస్లో, లేదంటే మాడిపోతుంది, లేదంటే పచ్చిగా ఉంటుంది. సో నెక్స్ట్ ఒక కప్పు వరకు అవిసె గింజలను కూడా తీసుకోండి.
నెక్స్ట్
మీరు క్వాంటిటీ అబ్జర్వ్ చేసినట్లయితే సేమ్ కప్పుతో తీసుకుంటున్నానండి, కొంచెం అటు ఇటుగా అయినా పర్లేదు.
అలానే
అలానే సగం కప్పు వరకు నువ్వులను జీలకర్రని కూడా తీసుకోండి.
అవి
కూడా వేగిన తర్వాత ఎండు కొబ్బరి ముక్కలు కానీ ఎండు కొబ్బరి తురుము కానీ 2 కప్పుల వరకు తీసుకొని 1 కప్పు వరకు జీడిపప్పులను కూడా తీసుకొని వాటిని కూడా చక్కగా వేయించుకోవాలి. ఆ తర్వాత మీ స్పైస్కి తగ్గట్లుగా ఈ విధంగా ఎండుమిర్చిని తీసుకోండి. నేను 2 రకాల ఎండుమిర్చిని తీసుకుంటున్నానండి, మంచి కలర్ కోసం అలాగే టేస్ట్ కోసం. సో మీ దగ్గర ఏవి అవైలబుల్గా ఉంటే అవే యాడ్ చేసుకోవచ్చు, కొంచెం స్పైసీ యాడ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. సో ఇవి కూడా ఎండుమిర్చి కూడా వేగిన తర్వాత కడిగి ఆరబెట్టుకున్న కరివేపాకుని కాస్త ఎక్కువ క్వాంటిటీలో తీసుకొని చక్కగా వేయించుకోండి.
కొంచెం చింతపండు
మీరు అబ్జర్వ్ చేస్తున్నట్లయితే ఒకదాని తర్వాత ఒకటి ఎలా వేయించానో మీరు కూడా అలానే వేయించుకోవాలండి. ఎందుకంటే ఒక్కొక్కటి వేగటానికి ఒక్కొక్కలా ఉంటుంది. వేరుశనగపప్పు కాస్త టైం పడుతుంది, పచ్చిశనగపప్పు కాస్త టైం పడుతుంది, మినప్పప్పు కాస్త టైం పడుతుంది, ఒక్కొక్కటి ఒక్కొక్క టైం పడుతుంది. కాబట్టి నేను ఎలా వేయించానో అలానే వేయించుకోండి, ఈక్వల్గా వేగుతాయి. మీరు అబ్జర్వ్ చేసినట్లయితే నేను దగ్గర నుండి చూపిస్తూనే ఉన్నానండి. సో నేను వేయించుకుంటున్న ప్రాసెస్ అస్సలు మాడిపోకుండా చక్కగా పచ్చిదనం లేకుండా వేయించుకున్నాను. సో ఈ విధంగా వేయించిన తర్వాత సో మిక్సీ జార్లో మనం గ్రైండ్ చేసుకోవాలి కాబట్టి పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో కొంచెం కొంచెంగా తీసుకొని దానిలోనే వెల్లుల్లి రెమ్మల్ని అలాగే ఉప్పుని యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. చిన్న మిక్సీ జార్ అయితేనే చక్కగా పౌడర్ అవుతుందండి, అందుకే నేను చిన్న మిక్సీ జార్ని ఎప్పుడు యూజ్ చేస్తుంటాను. సో ఈ విధంగా మీరు తీసుకున్న క్వాంటిటీకి ఎన్ని టైమ్స్ మీకు మిక్సీ జార్లో పడితే అన్ని టైమ్స్ వేసుకోండి. అన్ని టైమ్స్ వెల్లుల్లి రెమ్మల్ని ఉప్పుని యాడ్ చేసుకోండి సరిపడినంత. సో ఈ విధంగా హెల్దీ పౌడర్ని ప్రిపేర్ చేసుకొని వేడి వేడి అన్నంలో తింటుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. సో ఇడ్లీలో కానీ దోశల్లో కానీ దేంట్లో తింటున్నా కానీ అద్భుతంగా ఉంటుంది.
నేను పచ్చళ్ళు కానీ కారపొళ్ళు కానీ డైరెక్ట్గా తింటుంటేనే వాటి యొక్క కమ్మదనం ఫీల్ అవుతుంటానండి. మా వారేమో నెయ్యి వేసుకుంటే కానీ తినరు. ఒక్కొక్కరి ఒక్కొక్క రుచుల ప్రపంచం కదా. మీకు ఎలా ఇష్టం?
ఈ సూపర్ టేస్టీగా ఉండే ఈ కారపొడి వీడియో మీకు నచ్చిందా? అయితే ప్లీజ్ లైక్ చేయండి, ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ఇలాంటి రుచుల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎలాంటి రెసిపీస్ కావాలన్నా కామెంట్ చేయండి. Thanks for watching.